భూపాలపల్లి మున్సిపాలిటీలోని మంజూర్ నగర్ శివారు చెరువు శిఖం భూమిలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అక్రమ కట్టడాలు చేపట్టారని ఫిర్యాదు చేసిన నాగవల్లి రాజలింగమూర్తి బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తని, అతనికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేకున్నా దాన్ని కాంగ్రెస్ పార్టీకి రుద్ది బురద జల్లడం సమంజసం కాదని పీసీసీ సభ్యుడు చల్లూరి మధు, పట్టణ అధ్యక్షుడు దేవాన్ అన్నారు. జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా మాట్లాడారు.
ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం అంటే ఒక దైవ సంబంధించినటువంటి నిర్మాణాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వ పరంగా ఏదో డిఎంఎఫ్ నిధుల నుంచి కూడా 2-3 కోట్లు దానికి కేటాయించిండ్రాట అనేటువంటి అంశం. దాన్ని ప్రస్ఫుటంగా మేము చూడాలా. నిజంగానే ఒక ట్రస్టుకు సంబంధించినటువంటి అంశం అయినప్పుడు ట్రస్ట్ సభ్యులు లేదా ట్రస్ట్ సభ్యులకు ద్వారా వచ్చినటువంటి చందాల ద్వారా నిర్మాణాలు జరగాలి. కానీ ఈ ఒక అద్భుతమైనటువంటి భక్తి కార్యక్రమాలకు ప్రభుత్వ నిధులను వినియోగించుడేది అనేది కూడా ఒక అంశం. అది ఎంతవరకు చట్టం దాన్ని సపోర్ట్ చేస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా గౌరవ మాజీ శాసనసభ్యులు గమనించాలి. ఒకరి మీద ఒకరు మేము ఇట్లా కక్ష సాధింపులకు పాల్పడము అనేటువంటి అంశం. అసలు కక్ష సాధింపు అనేది అసలు కాంగ్రెస్ సిద్ధాంతంలోనే లేదు.
మన గత మాజీ ఎమ్మెల్యే గారు గండ్ర వెంకటరమణారెడ్డి గారు మాట్లాడడంపై చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఎక్కడ కూడా జరగలేదు. ఈరోజు వాళ్ళలో వాళ్లకు జరుగుతున్నటువంటి గొడవలను, ఒక ముగ్గురు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవను కాంగ్రెస్ పార్టీపై బురద జల్లడం సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో గెలిచినటువంటి మాజీ కౌన్సిలర్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తే. మీ అంతర్గత విషయాలు ఏమైనా ఉంటే మీ పార్టీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీ దగ్గర మాట్లాడుకోండి. మీపై ఒకరికొకరు కక్ష సాధింపులు చేసుకుంటూ ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటూ ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణపై మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది.